హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వాకింగ్ పొలిటీషియన్. మనము ఏమైతే ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. ఎక్కడైతే స్వార్థము, ప్రలోభాలు, భ్రమలు, మాయలు రాజ్యం ఏలుతుంటాయో అక్కడ అన్యాయము, అధర్మము, అవినీతి, లంచాలు, డబ్బు ఇలాంటివి రాజ్యం ఏలుతున్నట్లుగా భావించాలి. ఎక్కడైతే అశాంతి ఉంటుందో, ఎక్కడైతే అలజడులు ఉంటాయో ఆ సమాజంలో చట్టాలు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు, జైళ్ళు అభివృద్ధి చెందుతున్నట్లుగా భావించాలి. ఎక్కడైతే ఇవి అభివృద్ధి చెందుతున్నాయో అక్కడ స్కాములు, మాఫియాలు, రౌడీయిజం, గూండాయిజం, హత్యలు, బలాత్కారాలు, దోపిడీలు, దొంగతనాలు ఇలాంటివి ఉన్నట్లుగా భావించాలి. కావున ప్రజలారా, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో అందరూ నాయకులు, రాజకీయ నాయకులుగా మారొచ్చు. ఇంకా అధికారులుగా, పాలకులుగా, మేధావులుగా ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని రకాలుగా ప్రతి ఒక్కరూ మారొచ్చు. కావున అందరిలో అన్నీ ఉన్నాయి. కావున మనకు ఎలాంటి సమాజం కావాలి అనేది వారి వారి శక్తి సామర్థ్యాలు, శౌర్యం మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్కరిలో శక్తి ఉంది, సామర్థ్యం ఉంది, శౌర్యం ఉంది. అందరికీ అన్ని విషయాలు తెలుసు. అందరూ అన్ని చేయగలరు. అన్యాయం చేయగలరు, అధర్మము చేయగలరు, న్యాయము చేయగలరు, ధర్మము చేయగలరు. అందరూ అందరినీ ప్రేమించుకోగలరు. కావున ఈ మీ వాకింగ్ పొలిటీషియన్ చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే ఒక మనిషి స్వార్థాన్ని, ప్రలోభాల్ని, భ్రమలను త్యాగం చేస్తారో అప్పుడు ఆ మనుషులు సమాజానికి నీతి, ఆదర్శం, ధర్మం, న్యాయం, ప్రేమ, జ్ఞానం, రక్షణ, భవిష్యత్తు, గౌరవాలను అందించేందుకు దగ్గరగా ఉన్నట్లుగా భావించాలి. కావున అందుకొరకే నేను చెప్తూ ఉంటాను, మనము ఏమైతే ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. మనము ప్రేమనిస్తే, మనము సత్యాన్ని ఇస్తే అదే మనకు తిరిగి వస్తుంది. నేను మీతో ఇప్పుడు గొడవకు దిగితే ఆ గొడవ మళ్ళీ నాకు రిటర్న్ వస్తుంది. మిమ్మల్ని నేను తిడితే మళ్ళీ మీరు నన్ను తిట్టగలరు. క్రియ ప్రతిక్రియ, చర్య ప్రతిచర్య అనేటివి కామన్. కాబట్టి ఒక దగ్గర చర్య జరిగిందంటే దానికి ప్రతిచర్య కామన్. కావున ఈ సమాజంలో పేదరిక నిర్మూలన జరగాలన్నా, ప్రతి మనిషి ఉద్యోగస్తులుగా మారాలన్నా, ప్రతి మనిషి నాయకులుగా, రాజకీయ నాయకులుగా ఎదగాలన్నా తప్పనిసరిగా సఖ్యత ఉండాలి, ఆత్మీయతలు ఉండాలి, మానవ ధర్మము ఉండాలి. ఈ మానవ ధర్మము కొందరికి అర్థమవుతుంది, కొందరికి అర్థం కాదు. చాలా సింపుల్. మానవ ధర్మము అంటే విశ్వాసము, సత్యము, నమ్మకము, వినయము, విధేయత, శ్రద్ధ, ఆసక్తి, వివేకం, విచక్షణ, సంయమనం, దయ, క్షమ, త్యాగం, దానం, ఉపాయం, లౌక్యం, యుక్తి. ఈ విధంగా ఎవరి దగ్గర అయితే ఉంటుందో అదే మానవ ధర్మం. వేరే అంటూ ఏమి లేదు. ఇతరుల శ్రమ, సంపద దోచుకోవడము, దాచుకోవడము, ఇతరుల మీద నిందలు, అపనిందలు, అవమానాలు, చిన్న చూపు, చులకన భావము, వీడెంత వాడెంత అని అనటమే అధర్మము. కాబట్టి ఈ చిన్న చూపు, చులకన భావము, వీడెంత వాడెంత అనే వాటికి ఎవరైతే దూరంగా ఉంటారో, ఎవరైతే దూరంగా ఉండాలని మైండ్ సెట్ను తయారు చేసుకుంటారో వాళ్ళే మనుషులు. ఇతరులకు నీతివంతంగా, ఆదర్శవంతంగా జీవించగలరు. కావున ఈ వాకింగ్ పొలిటీషియన్ చివరిగా చెప్పేది ఏంటంటే, మనము మనుషులము, మనతో పాటు నివసిస్తున్న ఇతరత్ర జీవులను కూడా మనం ప్రేమించాలి. అవి కూడా మన కుటుంబ సభ్యులే. ఈ భూమి మీద నివసిస్తున్న ప్రతి జీవి మన కుటుంబమే. కావున ఏ జీవి యొక్క అస్తిత్వాన్ని కూడా మనము నాశనము చేయకూడదు. కావున అందరూ ఆలోచించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, ధన్యవాదాలు.